హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీడియా ముందుకు రావడం కారణం ఏమంటే, ముఖ్యంగా ఈరోజు మా అభిమానుడు చిరంజీవి గారు ఈ పొద్దు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ, ఆయన చేసిన సేవలు అలాంటి ఇలాంటివి కాదు. రక్తదానం అయితే ఏమి, మరియు ఎంతోమందికి డబ్బు దానం అయితేనేమి, ఇట్లాంటివి ఎన్నో చేశాడు సారు. ఒకప్పుడు మేము ఒక 25 ఏళ్ళ కిందట, నా వ్యక్తిగతంగా చెప్పాలంటే 25 ఏళ్ళ కిందట సార్ని చూడాలని, మేము చిరంజీవి గారిని చూడాలని ఎంతో తాపత్రయము. ఎందుకంటే అప్పట్లో సినిమాలు రిలీజు రుస్తము, చట్టానికి కళ్ళు లేవు, ఇట్లా ముఠా మేస్త్రి, ఇద్దరు మిత్రులు, ఇట్లాంటివన్నీ దండిగా ఉన్నాయి సినిమాలు సార్వి. ఆ సార్ సినిమా చూడాలంటే హిట్లర్కి అయితే రాత్రి 1 గంట అప్పుడే పోయి అనంతపూర్లో కూర్చునేది, ఫస్ట్ ఫ్యాన్స్ షో చూడాలా అని. అంత పిచ్చి మాకు పీచుకెళ్ళిపోయింది అభిమానము. తల్లిదండ్రులు చెప్పినా కానీ మేము వినేవాళ్ళు కాదు. ఎంతన్నా కానీ "లేదు అన్నయ్య చూడాలి, అన్నయ్య సినిమా చూడాలా" అని అట్లుండేవాళ్ళు మేము. అట్లా వాళ్ళకి ఎవరైతే చెప్పగలరో అనేది అట్లా భావన ఉంటుందో మాకు ఆయనే మాకు అభిమానులుగా, చిరంజీవిగా, గురువుగా మాకు బుద్ధి చెప్పాడు. ఒకసారి ఈడ మన బళ్ళారి దగ్గర, హొస్పేట దగ్గర షూటింగ్కి వచ్చాడు. ఆ పొద్దు ఆ షూటింగ్ పోవాలని తండోపతండాలుగా మా కళ్యాణదుర్గంలో కొంతమంది పోతున్నారు. మాకు అప్పుడు అంతంత మాత్రమే, 25 ఏళ్ళ కింద అంటే ఉద్యోగం లేదు, ఏంటివి లేవు, ఊరికే మామూలుగా ఏదో పనులు చేసుకొని చదువుకునేవాళ్ళు. అప్పుడు డబ్బులు లేవు. అప్పుడు ఏం చేసామంటే ఇంట్లో అవి ఇవి సామాన్లు అమ్మేసి మా ఆయనని చూసి రావాలా అనేది ఒకటి తాపత్రయం, అభిమానం, అట్లా అభిమానం. అమ్మేసిపోయినాము. తల్లిదండ్రులు చెప్పినా కానీ వినలే అప్పుడు. ఏ పోద్దని రా, ఆడ తొక్కిసలాటలు జరుగుతాయి అన్నా కానీ వినలే. కానీ మేము అవన్నీ తీసుకొని బండి తీసుకొని పోతే ఆటికి పోయినాక సార్ షూటింగ్ జరుగుతుంది. కార్ డోర్ తీసాక 10 సార్లు తీసిరే షూటింగ్. మాకు చూసి సాలైపోయా, ఏందిరా ఈ షూటింగ్ ఇట్లా జరుగుతుంది అని. కానీ దగ్గరికి పోయి ఇట్లా మళ్ళీ అన్నా అన్నా అంటే దగ్గర పిలిపించా. పిలిపించినాక చిరంజీవి గారు చెప్పిన మాట ఇప్పటికీ చెవులోనే ఉంది. ఆ సార్ చెప్పిన మాట, ఎందుకు అంత తాపత్రయపడుతున్నారు? ఫస్ట్ మన ఫ్యామిలీ, తల్లి తండ్రి గౌరవించినాక, తల్లిదండ్రులు చూసుకున్నాక, చెల్లి అక్కని, అన్నదమ్ములు, మన ఫ్యామిలీ తర్వాతే ఎంటర్టైన్మెంట్ ఏదైనా కానీ, ఫిలిం కానీ ఏదైనా కానీ ఫస్ట్ మన తల్లిదండ్రులు చూసుకున్నాకే వేరేది అని చెప్పి మాకందరికీ బుద్ధి చెప్పి ఫోటోలు తీసుకొని పంపించాడు. ఆ ఫోటోలు తీసుకొని మేము ఎంతో సంతోషంగా వచ్చినాము. వచ్చి ఇంతవరకు వచ్చినాం కదా అని హంపి చూసుకొని మళ్ళీ హొస్పేట డ్యామ్ ఎక్కి ఆడ ఫోటోలు తీసుకుంటుంటే సెక్యూరిటీ గార్డ్ వచ్చి అన్ని ఫోటోలన్నీ పీకేసినాడు ఆ రీల్. ఎందుకంటే ఫోటోలు తీయకూడదు ఇక్కడ, అలౌ లేదు అని. అట్లా ఆ కాలంలో అట్లా జరిగింది. దయచేసి నేను చెప్పేది ఏమంటే, చిరంజీవి అన్న ఎంతోమందికి సాయం చేసినాడు.
ఆయన ఫిలింకి మేము ఎంతమందో ఇంకా కటౌట్లు పాలు పోసినాము. ఆయన రుస్తుం సినిమాలో ఇద్దరు తిప్పినప్పుడు పూలహారాలు వేసినాము. ఇంకా ఒకటి కాదులే, అన్ని చేసినాము అభిమానంగా. కానీ అన్న చెప్పేది ఒకటే, మీరు బాగుండండి, మీ ఫ్యామిలీ బాగుండండి, ఎంటర్టైన్మెంట్గా చూడండి అని చెప్పినాడు. అదే బుద్ధి తెచ్చుకొని మేము అలాగే బాగుండి ఈ పొద్దు ఉద్యోగాలు తెచ్చుకొని చల్లగున్నాము. అన్న, చిరంజీవి గారికి ఒక్కటే విన్నపం, అన్నయ్య గారికి, దయచేసి మీరు ఫిలిం తీస్తే ఇంకా, ఎందుకంటే మన అబ్బాయి రామ్ చరణ్ వచ్చేసినాడు ఫీల్డ్లోకి. మీరు ఫిలిం తీస్తే మాత్రం గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఏదన్నా కానీ, అది కృష్ణదేవరాయల సంస్థానం గురించి అన్నా తీయండి, లేదంటే కన్నా రాయలసీమలో, మా రాయలసీమలో గురించి ఏదన్నా కానీ ఒకటి పాత్రలు ఎతికి పెద్ద పెద్దవి మంచి మంచిటివి స్టోరీలు దండిగా ఉన్నాయన్న. మన పెద్ద పెద్దోళ్ళు ఇప్పుడు దాసరి నారాయణరావు గారు, కె విశ్వనాథ్ గారు, ఇట్లా దాంట్లో తీసిన సినిమాలు ఇప్పటికీ నిలబడిపోయినాయి. ఎందుకంటే ఈ పొద్దు ఒక పండగ వచ్చిందంటే పెద్ద ఎన్టీఆర్దే ఒక సినిమా వేసేసేయండి, లేదంటే నాగేశ్వరరావు గారిది ఒకటి వేసేసేయండి, కృష్ణ గారిది ఒకటి వేసేసేయండి అని అందరికీ ఉన్నాయన్న హీరోలకి. మీకు మాత్రం ఒక్కటి మంజునాథ అనే సినిమా ఒకటే ఉంది శివుని గురించి మాట్లాడితే. మా అభిమానంగా అభిమానులకి ఒక్కటే కోరిక, ఎప్పుడైనా లెజెండ్గా నిలబడిపోవాలా అనేది మీ పేరు గిన్నీస్ వరల్డ్ రికార్డులో నిలబడాలంటే మంచి సినిమాలు తీయన్న, టైం తీసుకొని అయినా కానీ దయచేసి ఇదే నా కోరిక. పవన్ కుమార్ మాట్లాడేదిన, ఆర్టీసీ డ్రైవర్ నేను. ఇప్పుడు చల్లగా డ్యూటీలు చేసుకుంటూ బాగున్నాము ఫ్యామిలీతో. దయచేసి మీరు మీ కుటుంబం చల్లగా ఉండాలని ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో ఉండి మమ్మల్ని ఇంకా నూరేండ్లు అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తట్రకల్ బ్రదర్స్ ఎక్కడున్నా మీరు చల్లగా ఉండాలని చిరంజీవి గారు మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకుంటూ నమస్తే అన్న, ఉంటా.